Welcome to Rajaneethi. Gannavaram నియోజకవర్గంలో వరుసగా నాటకీయ పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. విజయవాడ పటమట పోలీసులు పటమట పోలీస్ స్టేషన్లో ఆయన మీద కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని అరెస్ట్ చేశారు. ఈయన మీద వచ్చిన ఫిర్యాదు ఏంటంటే, గన్నవరం టీడీపీ కార్యాలయంలో ఆపరేటర్గా ఉన్న ముదునూరి సత్యవర్ధన్ అనే అతన్ని కిడ్నాప్ చేశారని, అతన్ని బెదిరించాడని, భయపెట్టాడని కేసు నమోదైంది. మొత్తం 7 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ సత్యవర్ధన్ గతంలో గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఆ పార్టీ ఆఫీసులో పనిచేశాడు. ఆ దాడి జరిగినప్పుడు దానికి సూత్రధారి వంశీ అని తెలుగుదేశం పార్టీ ఆరోపించింది. అయితే తూతూ మంత్రంగా వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి తూతూ మంత్రం కేసులు పెట్టారు. పైగా ఎదురు కేసులు టీడీపీ వాళ్ళ మీద పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసులు కూడా పెట్టారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సత్యవర్ధన్ ఫిర్యాదు చేశాడు. ఆయన ఫిర్యాదు మేరకు ఇంకో 50 మంది మీద, వంశీ మీద, వీళ్ళందరి మీద కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. అయితే 2 రోజుల క్రితం ఈ సత్యవర్ధన్ ఎస్సీ ఎస్టీ కోర్టులో నన్ను పోలీసులు బెదిరించి బలవంతం చేసి కేసు పెట్టించారు, యాక్చువల్లీ నాకు అసలు దీంతో సంబంధం లేదు, ఇన్సిడెంట్తో సంబంధం లేదు అని నేను కేసు విత్డ్రా చేసుకుంటున్నాను అని చెప్పి ఒక పిటిషన్ వేశాడు. ఇది నిజంగా షాక్ కలిగించే విషయం. ఎందుకంటే ఇది చాలా ప్రతిష్టాత్మకమైన కేసు. వంశీ విషయంలో తెలుగుదేశం నేత నారా లోకేష్ చాలా సీరియస్గా ఉన్నారన్న వార్తలు ఉన్నాయి. ఎందుకంటే తన తల్లి గురించి చాలా దారుణమైన కామెంట్స్ చేశాడు vallabhaneni vamsi. సో చాలా సీరియస్గా తీసుకున్న కేసు ఒకసారిగా వీగిపోయే పరిస్థితి వచ్చింది. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి విచారిస్తే అసలు విషయం బయటపడింది. మొత్తం కోర్టు దగ్గర సీసీ ఫుటేజ్ కూడా తీయించారు. ఆ సీసీ ఫుటేజ్లో vallabhaneni vamsi కూడా ఉన్నాడని చెప్తున్నారు. ఆయనే స్వయంగా ఈ సత్యవర్ధన్ని తీసుకొచ్చి కోర్టుకు తీసుకొచ్చి విత్డ్రా పిటిషన్ వేయించాడని, బయటకు వచ్చిన తర్వాత ఇతనికి డబ్బులు ఇచ్చి పంపించేశాడని చెప్తున్నారు, బయటకు పంపించేశాడని. దీని మీద పోలీసులు ఎంక్వైరీ చేస్తే సత్యవర్ధన్ని vallabhaneni vamsi బెదిరించి కేసు విత్డ్రా చేసుకునేట్టు ఒప్పించాడని చెప్తున్నారు. సత్యవర్ధన్ తల్లి స్వయంగా చెప్తా ఉంది, తన కుమారుడు కనిపించట్లేదు, కిడ్నాప్ చేశారు, మా అబ్బాయిని బెదిరించారని ఆవిడ చెప్తా ఉంది. సత్యవర్ధన్ సోదరుడు విజయవాడ పటమట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని పోలీసులు హైదరాబాద్ వెళ్ళి వంశీని అదుపులోకి తీసుకున్నారు. సో దీని వెనకాల ఇంత కథ నడిచింది. మొన్నేమో సత్యవర్ధన్ అతను వెనక్కి తీసుకున్నాడు పిటిషన్. ఏంటి ఇలా వెనక్కి తీసుకున్నాడు, వంశీ మేనేజ్ చేశాడని చెప్పి అప్పుడే అనుకున్నారు అందరూ. కానీ ఎంక్వైరీ చేస్తే వంశీ మేనేజ్ చేయడం కాదు, బెదిరించాడు, ప్రలోభ పెట్టాడు, డబ్బులు ఇచ్చాడని చెప్పి పోలీసుల విచారణలో తేలింది. సో పోలీసులు ఈ విషయాన్ని బయటికి పొక్కకుండా చాలా సీక్రెట్గా ఉంచారు. లేదంటే బయటికి పొక్కితే వంశీ విషయంలో వంశీ చాలా తెలివైన రాజకీయ నాయకుడు, చాలా ఆయన క్రిమినల్ బ్రెయిన్ కూడా ఉంది కాబట్టి ఆయన తప్పించుకునే అవకాశం ఉంటుందని బయటకు పొక్కకుండా ఈరోజు ఉదయాన్నే తెల్లవారటంతోనే హైదరాబాద్లో వంశీ ఫ్లాట్కి వెళ్ళి తలుపు తట్టారు. My home భుజాలో ఉంటాడు ఆయన. నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకొచ్చారు. ఈ కేసులో సాక్ష్యాధారాలు గట్టిగా మొన్నటి చేదు అనుభవం దృష్ట్యా సాక్ష్యాలన్నీ కూడా సేకరించి పెట్టుకున్నారు కాబట్టి పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా ఈ కేసులో వంశీకి బెయిల్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు వంశీ పరిస్థితి ఏంటంటే ఒక కేసు నుంచి తప్పించుకునేందుకు ఇంకో కేసులో ఇరుక్కున్నట్టు అయిపోయింది. అంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అనమాట. ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి ఆ సత్యవర్ధన్ అనే అతన్ని ఏదో మేనేజ్ చేసి బెదిరిద్దాం అనుకుంటే ఇప్పుడు ఆ బెదిరింపుల కేసు కూడా నెత్తిన పడింది. ఇప్పుడు అది కూడా వీగిపోయే అవకాశం ఉంది. సో ఇప్పుడు రెండు కేసులు అనమాట. ఆ కేసుతో పాటు ఇది కూడా బోనస్. మొత్తానికి మన 2 రోజుల నాడు వంశీ మీద కేసు వీగిపోయే అవకాశం ఉంది, సత్యవర్ధన్ ఎదురు తిరిగాడని తెలిసినప్పుడు తెలుగుదేశం శ్రేణులు ఆగ్రహంతో రగిలిపోయిన శ్రేణులు ఇప్పుడు కొంతవరకు శాంతించే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.